Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మొల చుట్టూ వచ్చేటువంటి గజ్జి, తామర ఎలర్జీని తగ్గించడం ఎలా అన్న దాని గురించి తెలుసుకుందాం. సహజంగా చాలా మంది కూడా ఎలాస్టిక్ డ్రాయర్స్ని యూజ్ చేయడం, టైట్ డ్రాయర్స్ యూజ్ చేయడం, లేదా టైట్ జీన్స్లు వేస్తూ ఉండడం, లేదా రెగ్యులర్గా శుభ్రత అంటే సరిగ్గా స్నానం అలాంటి శుభ్రత చేసుకోకపోవడం, వేడి శరీరతత్వము, చెమటగారి శరీరతత్వం ఉన్న వాళ్ళు ఎక్కువగా స్నానం అంటే 2 టైమ్స్ స్నానం చేయక చెమట అనేది ఎక్కువగా చేరి ఆ ప్రాంతంలో ఎలర్జీ లాగా తయారవుతుంటుంది. కొంతమందికి తెల్లగా ఇలా అంటే చారల్లాగా కూడా మారిపోతూ ఉంటుంది. కొంత స్పర్శ కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి గజ్జి సందర్భాల్లో చాలా మంది ఎన్ని రకాల యాంటీబయాటిక్స్ వాడినా తిరిగి మళ్ళీ రావడం అనేది జరుగుతుంది. అలా రాకుండా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాను మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే తప్పకుండా ఈ మొలగజ్జి అనేది శాశ్వతంగా తగ్గిపోవడం జరుగుతుంది. అయితే మళ్ళీ జీవితకాలం రాదా అంటే దానికి వేడి తత్వాన్ని కలిగించేటువంటి పదార్థాలను మనం దూరంగా ఉంచాల్సిన అవసరం ఎంత ఉంటుంది. పులుపు పదార్థాలను కూడా తక్కువ చేసుకోవడం వల్ల జీవితకాలం ఇలాంటి వాటి నుంచి మనం తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా వేడి తత్వాన్ని కలిగించే అంటే శరీరం ఉంటుంది, కొంతమంది వేడి తత్వం కలిగిన శరీరం ఉంటుంది, ఏదైనా చిన్న చిన్న ఏదైనా తినగానే శరీరం వెంటనే వేడి చేస్తుంటుంది. అలాంటి వాళ్ళకు ఈ సమస్య అనేది అధికంగా రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అన్ని కూడా తగ్గించుకోవాలి. ఇకపోతే చిట్కాలకు వెళ్తే పొగాకు. పొగాకు అంటే దాదాపుగా మనకు మార్కెట్లో చూస్తూ ఉంటాం, పొగాకు అమ్ముతుంటారు. ఒక పొగాకు ఆకు తీసుకొని వచ్చి దాన్ని మంచిగా ఎండబెట్టి దంచి పొడి చేయండి. కొంతమంది దీన్ని నషంగా కూడా వాడుతూ ఉంటారు. ఇలా తయారు చేసిన ఈ పొడిని మెత్తగా దంచి పొడి చేసి వస్త్రగాతం చేసి ఆ మెత్తటి పొడిలో కొద్దిగా నీరు పోసి లేప్యంలాగా తయారు చేసుకోండి. ఓకేనా? తయారు చేసుకొని ఎక్కడైతే గజ్జి ఉందో ఆ ప్రాంతం అంతా కూడా మంచిగా ఒక 5 నిమిషాల పాటు మర్దనలాగా మంచిగా మర్దన చేయండి. చిన్న చిన్న కొరికినట్టుగా అనిపిస్తుంది, కానీ పూర్తిగా అక్కడ ఉన్నటువంటి స్కిన్ అంతా కూడా శుభ్రం చేసేస్తుంది. మొత్తము మాడిపోయి ఒక కొత్త స్కిన్ రావడం మీరు గమనించవచ్చు. దాంతో పాటుగా వేప గింజల చూర్ణం కూడా చక్కగా పనిచేస్తుంది. వేప గింజలు కూడా అదే విధంగా దంచి పొడి చేసి వాటిని కూడా నీటిలో కలిపి లేపనం చేసినట్లయితే తప్పకుండా ఈ మొలగజ్జి అనేది పూర్తిగా శాశ్వతంగా తగ్గిపోవడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మరే ఇతర సమస్యలు కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా Address కూడా నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ పొందవచ్చు. Thank you.